Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియచేస్తున్నాం. నేటి ఉదయకాలం మందు మన స్తుతి అంశం ధన్యులు. సామెతల గ్రంథం 8వ అధ్యాయం 34వ వచనాన్ని చదువుకుందాం. అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకొని, నా ద్వారబంధముల యొద్ద కాచుకొని, నా ఉపదేశము వినువారు ధన్యులు. ప్రియ సహోదరి సహోదరులారా, బైబిల్ గ్రంథంలో ధన్యులు లేదంటే ధన్యుడు అనే మాటని జ్ఞాపకం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఎవరు ధన్యులు, ఎలాగో ధన్యులు, ఏ విధంగా దేవుడు తను నమ్ముకున్న బిడ్డల్ని ధన్యకరమైన స్థితిలో ఉంచుతారనేది, ఏ ఏ కార్యాలు చేస్తే మనం ధన్యులుగా పిలువబడతామనేది, ధన్యకరమైన జీవితంలో మనం జీవిస్తామనేది బైబిల్ గ్రంథంలో లేఖనాల ఆధారంగా మనం ఒక్కొక్కటి జ్ఞాపకం చేసుకుంటూ దేవుణ్ణి స్తుతిస్తూ వస్తున్నాం. నేటి ఉదయకాలం మందు ఈ ధన్యుల్లో కూడా ఒక భాగం ఏంటంటే, అనుదినా ఉపదేశమును వినువారు ధన్యులు. ఏ విధంగా వినాలి అంటే, అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకొని, అనుదినము అనగా ప్రతిదినము నా గడప యొద్ద కనిపెట్టుకొని, ఆయన పాదాల దగ్గర, ఆయన మందిరము దగ్గర, ఆయన సన్నిధిలో, ఆయన పాదాల దగ్గర కనిపెట్టుకొని, ఆయన ద్వారబంధముల యొద్ద కాచుకొని, కనిపెట్టుకొని కాచుకొని వినేవారు ధన్యులు. క్లుప్తంగా చెప్పాలంటే కనిపెట్టుకునేవారు, కాచుకునేవారు, ఉపదేశాన్ని వినేవారు ధన్యులు. 22వ వచనంలో కూడా మనం చూస్తే, కావున పిల్లలారా నా మాట ఆలకించుడి, నా మార్గములను అనుసరించువారు ధన్యులని మనం గతసారి జ్ఞాపకం చేసుకున్నాం. ఉపదేశమును నిరాకరింపక, అందుకే దేవుని వాక్యాన్ని, దేవుడిచ్చే బోధను, లేదంటే దేవుని పరిశుద్ధులు లేదంటే విశ్వాసులు ఈ విధంగా అనేక స్థలాల్లో నిలబడి దేవుని వాక్యాన్ని ఉపదేశిస్తున్నప్పుడు, ప్రకటిస్తున్నప్పుడు, ప్రచురపరుస్తున్నప్పుడు, తెలియచేస్తున్నప్పుడు, బోధిస్తున్నప్పుడు ఆ ఉపదేశాన్ని, ఆ వాక్యాన్ని నిరాకరింపక, తృణీకరింపక, తోసివేయక, మనకి కాదులే అనుకోకుండా దానిని అవలంబించి జ్ఞానులై ఉండాలి. అలా చేస్తూ అనుదినము ఆయన గడప యొద్ద, ఆయన పాద సన్నిధి దగ్గర కనిపెట్టుకొని, ఆయన ద్వారబంధముల యొద్ద కాచుకొని, కాపలా వాళ్ళు ఏ విధంగా ఆ పట్టణాన్ని, ఆ గృహాన్ని, ఆ సంస్థను, ఆ ప్రదేశాన్ని, ఆ మనుషుల్ని ఏ విధంగా కాస్తారో, మనుషులకు కూడా సెక్యూరిటీ ఉంటుంది. ఉన్నత పదవుల్లో ఉండిన వారు, రాజ్యాంగ పదవుల్లో ఉండిన వారు కూడా కొంత సెక్యూరిటీ ఉంటుంది. వాళ్ళు అనుక్షణము ఆ ఉన్నత పదవిలో ఉన్న వాళ్ళని కాస్తూ, సంరక్షిస్తూ, కాపాడుతూ ఉంటారు. వస్తువుల్ని కాసేవారు, ఇళ్లను కాసేవారు, సంస్థలను కాచేవారు, వస్తువుల్ని కాచేవారు, ఈ విధంగా రకరకాలుగా మనము కాచేవారిని చూస్తూ ఉంటాం. కానీ విశ్వాసులమైన మనము అనుదినము ఆయన గడప యొద్ద కనిపెట్టుకొని, ఆయన పాదాల దగ్గర కనిపెట్టుకొని, ఆయన మందిరములో మనం గడిపేవారంగా, ఆయన ద్వారబంధముల యొద్ద కాచుకొని, కాచుకొని అంటే ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు దేవుని వాక్యం ప్రకటించబడుతుందా అని కాచుకొని, వాక్యము ప్రకటించని రోజులు కూడా, వాక్యము దొరకని రోజులు కూడా రాబోతుందని బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. ఇప్పుడైతే వాక్యము విరివిగా మనముంటున్న స్థలాల్లోనే దేవుని వాక్యం, మనం కూర్చుంటున్న స్థలాల్లోనే, మన గృహాల్లోనే, మనం పనిచేస్తున్న ప్రాంతంలోనే దేవుని వాక్యము మన మధ్యకు ప్రకటించబడుతుంది. కానీ కాచుకొని ఉండుట, దొంగ ఏ విధంగా కాచుకొని దొంగతనం చేయటానికి వస్తాడు అంటే కాచుకొని వెంటనే పట్టుకునే రీతిగా ఏ విధంగా ఉంటాడో, ద్వారబంధముల యొద్ద విశ్వాసులు కాచుకొని ఉండాలని, ఆ విధంగా ఉపదేశమును ఆ విధమైన స్థితిలో ఉండి దేవుని ఉపదేశమును వినేవారు ధన్యులుగా బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. ఉదయకాలం మందు దేవుని వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, మనం కూడా ఈ వాక్యం, ఈ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో దేవుని ఉపదేశము ప్రకటించబడుతుండగా దాన్ని తృణీకరించక, దాన్ని అడ్డుపడక, దాన్ని విసర్జించక, దానికి అవిధేయులుగా కాకుండా ఈ వాక్యాన్ని వింటూ ఈ వాక్యంలో ఉన్న అంశాలని జ్ఞాపకం చేసుకొని దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని లేఖన భాగం ప్రకారం మనం ధన్యులమే. ఎందుకంటే ఆయన ఉపదేశమును వినువారు ధన్యులు అని బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉండగా, ఆయన ఉపదేశాన్ని ఉదయకాలం మందు వింటున్న మనము ధన్యకరమైన స్థితిలో మనల్ని దేవుడు ఉంచినందుకు అలాంటి స్థితిని మనం జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించునుగాక. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్రం వందనములైనా. మీ ఉపదేశమును వినువారు ధన్యులు అన్నారు. ఉదయకాలం మందు మీ వాక్యాన్ని వినే గొప్ప ధన్యకరమైన స్థితిలో మమ్మల్ని ఉంచినందుకు మీకు స్తోత్రం వందనములు తెలియజేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.